Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా 5 మినిట్స్లో ఇంట్లో ఉన్న వాటితోని ప్రిపేర్ చేసుకునే బ్రెడ్ హల్వా రెసిపీ. మరి ఈ రెసిపీ కోసం ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వీటిని 4 సైడ్స్ కట్ చేసేసుకోవాలి. 4 సైడ్స్ ఇలా కట్ చేసుకుని బ్రెడ్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ ఎడ్జెస్ కట్ చేయకపోతే ఇవి మనకి పాకంలో నానవు. సో మనకి హల్వా అనేది అంత బాగుండదు. కాబట్టి ఎడ్జెస్ని కట్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ ముక్కల్ని కట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కల్ని కడాయిలో ఎన్ని సరిపోతే అన్నీ వేసుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు అనేవి మనకి వెంటనే రెడ్గా అయిపోతాయి, వేగిపోతాయి. ఒకవైపు ఫ్రై అవ్వగానే సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ అనేది మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా కాకుండా ఒక 2 డేస్ బ్రెడ్ అయితే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుందన్నమాట బ్రెడ్ ముక్కలు. చూడండి, ఇలా రెడ్ కలర్లో అయిపోయాక వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన బ్రెడ్ ముక్కల్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము బ్రెడ్ ముక్కల్ని ఏ కలర్లో అయితే ఫ్రై చేసుకుంటామో మనకి హల్వా అనేది ఆ కలర్లో ఉంటుంది. మనం ఇక్కడ బ్రెడ్ ముక్కలు మంచిగా రెడ్ కలర్లో ఫ్రై చేసుకోకపోతే మనకి హల్వా అనేది అంత కలర్ఫుల్గా ఉండదు. మనం ఇక్కడ హల్వాలో ఎక్స్ట్రాగా ఏ ఫుడ్ కలర్స్ కూడా కలపము, కాబట్టి బ్రెడ్ ముక్కల్ని బాగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసేసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసి మనం రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 to 4 tablespoons వరకు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకొని నెయ్యిని కొద్దిగా మెల్ట్ అవనివ్వాలి. నెయ్యి కొద్దిగా మెల్ట్ అయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము పావు కప్ వరకు డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పులు, కిస్మిస్లు అండ్ బాదం పప్పులు తీసుకున్నాను. బాదంని ఇలాగా కట్ చేసి తీసుకున్నాను ముక్కల్లాగా. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ నెయ్యిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి బాగా. ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో బాగా ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటాయి. మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని సైడ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము హల్వా కోసం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టి అందులోకి 1 కప్ వరకు పంచదార తీసుకోవాలి. పంచదారలో ముప్పావు కప్ వరకు వాటర్ వేసుకోవాలి. 1 కప్ పంచదారకి ఇప్పుడు ఈ వాటర్లో మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి లైట్గా పాకం లాగా వస్తే సరిపోతుంది. ఇక్కడ పాకం అంటే మరీ ఎక్కువ జిగురు పాకం కాకుండా మనకి గులాబ్ జామ్ చేస్తాం కదా, గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా జిగురుగా వస్తే సరిపోతుంది. ఇందులోనే మంచిగా ఫ్లేవర్ కోసం ఒక 3-4 యాలకుల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని పాకం బాగా మెల్ట్ అయ్యే విధంగా పంచదార పాకం చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది పాకం మనకి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్ని, వాటినన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనకి ఇక్కడ పాకం అనేది మనం తీసుకున్న బ్రెడ్కి సరిపోను తీసుకోవాలి పంచదార పాకం. ఇక్కడ మనకి పాకం తక్కువైనా ఎక్కువైనా మనకి హల్వా అనేది లూజ్గా కానీ గట్టిగా కానీ అయిపోతుంది. సో ఇక్కడ మనం పాకం అనేది కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. 5 బ్రెడ్ పీసెస్కి నేను ఒక కప్ పంచదార తీసుకున్నాను, అంటే ఒక 150 గ్రామ్స్ వరకు పంచదార తీసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ ఇందులో వేసుకున్న తర్వాతకి ఒక గ్లాసు మన చాయ్ గ్లాస్తో కాచి చల్లార్చిన మిల్క్ తీసుకోవాలి. ఆ మిల్క్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనకి ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా పాకంలో మెత్తగా అయ్యేంత వరకు 2 సైడ్స్ టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనము ముందుగా ఘీ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసేసుకోవాలి. అండ్ ఫైనల్గా 2 స్పూన్స్ పచ్చికోవాని కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చికోవా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కోవా కూడా వేసుకొని హల్వాని విధంగా దగ్గరగా వచ్చే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా మన బ్రెడ్ హల్వా అనేది ఇన్స్టెంట్గా 5 మినిట్స్లో రెడీ అయిపోయింది. దీన్ని వేడిగా ఉన్నప్పుడు తినటం కన్నా కాస్త చల్లారిన తర్వాత తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆ వీడియోని షేర్ చేయండి.